దేవుని మెడలో అలంకరించిన దండ భక్తి భావనను చాటితే, భక్తుని మెడలో పూసల సరం నియమ నిష్టలకు సంకేతం. చేతిలోని జపమాల మంత్ర సంఖ్యను తెలియజేస్తూనే ఏకాగ్రతను పెంచుతుంది. జపం చేసేటప్పుడు చేతిలో జపమాల మధ్య వేలుపై పెట్టి చూపుడు వేలు తగలకుండా బొటన వేలితో బీడ్ సరం టచ్ చేసి మంత్రం జపించాలి. ఒకసారి మంత్రం అయ్యాక బీడ్ని, ఆ సరాన్ని మన వైపుకు బొటన వేలుతో తిప్పుకోవాలి. 108 సార్లు ఇలా మనం మంత్ర జపం జపించాలి. అలా 108 బీడ్స్ మనం మారుస్తూ మన వైపుకు తిప్పుకోవాలి. చూపుడు వేలుతో మాత్రం అస్సలు టచ్ చేయకూడదు. ఇలా జపం చేయటం వల్ల మన కాన్సన్ట్రేషన్, ఫోకస్, అటెన్షన్ పెరగటంతో పాటు మన చుట్టూ పాజిటివ్ ఆరా క్రియేట్ అవుతుంది. మెంటల్ హెల్త్కి మంచిది. స్పిరిచువల్గా భక్తి పెరుగుతుంది. ఏ దేవుడికైనా పూలహారం సమర్పించటం సాధారణం. అయితే ఒక్కో దైవానికి ఒక్కో విశిష్ట అలంకరణ ఆనవాయితీగా ఉంది. శివుని మెడలో రుద్రాక్షమాల, విష్ణువు మెడలో కౌస్తుభహారం, కృష్ణుడి కంఠసీమలో వైజయంతిమాల ఉంటాయి. అయ్యప్ప మణిమాలతో దర్శనమిస్తాడు. సరస్వతీదేవి అక్షమాలను, పార్వతీదేవి పూసల పేరును, లక్ష్మీదేవి కాసుల పేరును ధరించి కనిపిస్తారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి అలంకరణలో శిఖామణి దండ, శాలిగ్రామమాల, కంఠసరి, వక్షస్థల లక్ష్మి, శంకుచక్రము, కఠారి సరము, తావలములు, తిరువడి దండలు మొదలైన రకాలు ఉన్నాయి. రుద్రాక్ష, తులసి, తామర, కరుంగలి, చందన పూసలతో రూపొందించే సరాలు, తావలాలు ఆధ్యాత్మికతను పెంచి పోషిస్తాయని పౌరాణిక కథలు తెలియచేస్తున్నాయి. మాలలను ధరించటం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతుంది. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. భావోద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. అమంగళ దోషాలు, దృష్టి సోకడం నుంచి రక్షణ కలుగుతుంది. ఒత్తిడి, భయం, ఆందోళనలు తగ్గుతాయి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. సూక్ష్మ దృష్టి అలవడుతుంది. ఫలితంగా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కలుగుతాయి. వినాయకుడికి ప్రీతికరమైంది చందనపూసల హారం. పరమశివుడికి ప్రీతికరమైనవి రుద్రాక్షలు. ఆయన కళ్ళ నుంచి వెలువడిన అశ్రువులే రుద్రాక్షలు. వాటిని ధరించటం వల్ల ధర్మబద్ధత, ఆధ్యాత్మిక ప్రగతి, నిర్మోహం కలుగుతాయి. దైవనామాన్ని స్మరించేటప్పుడు జప సంఖ్యను లెక్కించటానికి ఉపయోగించే పూసల సరాలను తావలం, జపమాల అంటారు. ఇది ప్రశాంతత కలిగిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. తామర పువ్వులకు దిగువ భాగాన కాయల్లోని విత్తనాలు గట్టి పూసల్లా ఉంటాయి. వీటిని ధరిస్తే జ్ఞానసిద్ధి కలుగుతుంది. అంతరంగ శోధన వృద్ధి చెందుతుంది. నల్ల చేవ మాను కర్రతో తయారయ్యే కరుంగలి మాలలు సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైనవి. ఆ స్వామి అనుగ్రహం కోసం కరుంగలి మాలలు ధరిస్తారు. ముదిరిన తులసి మొక్కలతో రూపొందించే తులసి పూసల మాలలను విష్ణు భక్తులు మెడలో ధరించడానికి, జపం చేయటానికి వినియోగిస్తారు. అయ్యప్ప దీక్షాదారులు రుద్రాక్ష, తులసి మాలలను ధరిస్తారు. దీక్షను మాలాధారణ అంటారు. అంటే కఠినమైన వ్రతాచరణ నియమాలతో ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైందని సూచించడం. ముత్యాలు చంద్రుడికి ఇష్టమైనవి. వీటిని ధరిస్తే చూపరులకు చెడు ఆలోచనలు కలగవంటారు. పగడాలను ధరించటం వల్ల మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయన్నది శాస్త్రవచనం. దైవారాధనలో తులసి, మరువం, దవనం ఇలా పత్రమాలికలకు ప్రాముఖ్యత ఉంది. తులసి దళాలతో అల్లిన మాలలు విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి. తమలపాకుల దండలతో ఆంజనేయ స్వామిని అర్చిస్తారు.